వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదః. సర్వ విఘ్నాలను హరించేవాడు ఆ విఘ్నేశ్వరుడు.
Shri Siddhi Vinayaka taxi drivers and owners ఆధ్వర్యంలో గత 32 సంవత్సరాలుగా ఈ గణేష్ మండలిని మేము నిర్వహిస్తున్నాము.
మాది శ్రీ శివ బాల గణేష్ మండల్, భుక్తాపూర్, ఆదిలాబాద్. రకరకాలుగా మరియు మెసేజ్ ఇచ్చే, సందేశం ఇచ్చే గణేష్లనే మేము పెడుతూ వస్తున్నాము. ఇలా ఎందుకు అని అంటే,
ఇది కుమార్ జనతా గణేష్ మండల్ ని నూతి మీది గణపతి కూడా అంటారు. 12 సంవత్సరాల నుంచి భారీ విగ్రహాలను మేము సృష్టించడం జరుగుతున్నది.
శ్రీ భారతీయ గణేష్ మండల్, చించర్వాడ, ఆదిలాబాద్, తెలంగాణ రాష్ట్రము. పూరి జగన్నాథుని యొక్క సెట్టింగ్ ఏదైతే మండపం ఉందో సేమ్ అదే విధంగా గర్భగుడి లాగా మేము సెట్టింగ్ చేయడం జరిగింది.
ganapatiboppa. మేము బొక్కలగూడ ఎస్సీ కాలనీ నివాసులము. అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ముగ్గుల పోటీలు, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదః. సర్వ విఘ్నాలను హరించేవాడు ఆ విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని ఏదైనా పూజలో మనం ప్రథమ ఆరాధన చేస్తుంటాము. ఎందుకంటే విఘ్నాలను హరించేవాడు. ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టకముందు విఘ్నేశ్వరుని స్మరణ చేసి ఆ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టి ఉన్నామనుకోండి, ఆ కార్యక్రమము విజయవంతంగా పూర్తవుతుంది. అందుకనే విఘ్నేశ్వరాయ నమః.
అనే ఆయన నామంలోనే ఉంది. అదేవిధంగా ఆదిలాబాద్ పట్టణంలో రీమ్స్ గేటు పక్కన మహాగణపతి వెలిసింది. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ తవ్వకాలలో ఆ విఘ్నేశ్వరుని ప్రతిమ అంటే రూపం వెళ్ళడం జరిగింది. అదే ఆధారంగా ఈ విఘ్నేశ్వరుని ఆలయము నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆదిలాబాద్ పట్టణ వాసులే కాకుండా చుట్టుపక్కన పట్టణ వాసులు, జిల్లా వాసులు, మండల వాసులు అందరూ ఇక్కడ ఎల్లప్పుడూ వస్తుంటారు. ఆలయము చాలా విశేషము. ఎందుకంటే ఆలయంలో వెలిసిన విఘ్నేశ్వరుడు క్షిప్ర గణపతిగా అవతారం ఎత్తడం జరిగింది. ఎందుకంటే ఒక వైద్యో నారాయణ హరి, ఆ విఘ్నేశ్వరుడు వైద్యము రూపంలో అక్కడ ఆ గర్భగుడిలో ఉన్నాడు. గర్భగుడిలో ఉండి అందరి రోగాలను నశింపజేస్తున్నాడు. రోగాలను హరించేవాడు ఆ క్షిప్ర గణపతిగా, మహాగణపతిగా ఇక్కడ ఆదిలాబాద్లో వెలిశాడు. ఆ గణపతి ఆరాధన చేయడము చాలా విశేషము. ఇక్కడ నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా కమిటీ ఆధ్వర్యంలో, మహాగణపతి ఆలయం యొక్క కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమము గరకతో, లక్ష గరకతో, లక్ష పుష్పాలచే ఇక్కడ మహిళలచే సామూహిక కుంకుమార్చన ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. మహాగణపతి దేవాలయము ప్రతిరోజు ఉదయము సాయంత్రము 7 గంటలకి హారతి పూజలు నిర్వహిస్తుంటాము. స్వస్తి. ఆదిలాబాద్ పట్టణ వాసులందరికీ అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి. శ్రీరస్తు. సర్వేజనో సుఖినో భవంతు.
Shri Siddhi Vinayaka taxi drivers and owners ఆధ్వర్యంలో గత 32 సంవత్సరాలుగా ఈ గణేష్ మండలిని మేము నిర్వహిస్తున్నాము. మా సభ్యులందరూ కలిసి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా 9 రోజులు గణపతికి పూజలు ఘనంగా నిర్వహించి 9వ రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడ 9 రోజులు కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి మా సభ్యులందరూ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొని ఈ 9 రోజుల పూజని విజయవంతం చేస్తారు. మా యొక్క యూనిట్ని ఈ గణేష్ ఉత్సవాల ద్వారా కూడా బ్రహ్మాండంగా మేము చాటుకుంటాము.
నా పేరు లోకేష్, మాది శ్రీ శివ బాల గణేష్ మండల్, భుక్తాపూర్, ఆదిలాబాద్. మా గణేష్ వచ్చేసి ఈసారి అంబ్రెల్లా ఛత్రీలతో చేయడం జరిగింది. దీనికి చేయడానికి 21 ఛత్రీలను మేము ఉపయోగించాము. ప్రతి సంవత్సరం మా గణపతి వచ్చేసి రకరకాలుగా మరియు మెసేజ్ ఇచ్చే, సందేశం ఇచ్చే గణేష్లనే మేము పెడుతూ వస్తున్నాము. ఇలా ఎందుకు అని అంటే పర్యావరణాన్ని కాపాడడానికి వస్తువులతో గణేష్ తయారు చేస్తాము మరియు మట్టితో గణేష్ తయారు చేస్తాము. అదేవిధంగా మేము మెసేజ్ ఇచ్చే గణేష్లని అంటే ప్రజలకు ఏదో ఒక రకంగా సమాజంలో ఎలా మెదలాలనే అటువంటి గణేష్లను కూడా తయారు చేశాము. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం తయారు చేసిన గణపతికి మాకు చాటల గుల్లలతో చేసిన గణపతికి ఆదిలాబాద్లో నంబర్ 1 బహుమతి కూడా రావడం జరిగింది. దాన్ని ఆదర్శంగానే తీసుకొని ఈసారి మేము 21 ఛత్రీలతో గణపతి తయారు చేశాము. మా దగ్గర లడ్డు కూడా ఫేమస్గా ఉంటుంది. పోయిన సంవత్సరం లడ్డు కూడా మాది 28,000 రూపాయలకు వెళ్ళడం జరిగింది. తీసుకున్న వాళ్ళు చెప్తారు, మీ యొక్క లడ్డు తీసుకోవడం వల్ల మా వ్యాపారం అభివృద్ధి, ఇంకా మేము ఉద్యోగ ప్రాప్తి అలా జరిగింది అని చెప్తారు. దాంతో మేము మున్ముందు కూడా ప్రజలకు కొత్త రకంగా గణేషుని చూపెట్టడానికి మా సహాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు తోట పరమేశ్వర్. నేను గత 40 సంవత్సరాల నుంచి కుమార్ జనతా గణేష్ మండల్ లో నిర్వహిస్తున్నాను. ఇది కుమార్ జనతా గణేష్ మండల్ని నూతి మీది గణపతి కూడా అంటారు. మేము 53 సంవత్సరంలో అవుతున్నది కుమార్ జనతా గణేష్ మండల్ నిర్వహించడంతో. దీనికి ప్రత్యేకత ఏమిటంటే పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అవుతారని అందరు మొక్కుకుంటారు. వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా తీర్చడానికి కూడా ఎంతో మంది భక్తులు ప్రతి గ్రామం నుంచి వచ్చి సందర్శించుకుంటారు. ఈ వినాయకుని ప్రత్యేకత ఇక్కడ బావి నుంచి వాటర్ తీసి దానిని పంపుల ద్వారా నిమజ్జనం చేయడం జరుగుతున్నది. 24 గంటల్లో ఈ విగ్రహము మొత్తము కరిగిపోతుంది. మరి మట్టితోని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని చేయడం జరిగినది. ప్రతి సంవత్సరము ఒక్కొక్క విధంగా రూపంలో వినాయకుడిని చేయడం జరుగుతున్నది. గత 12 సంవత్సరాల నుంచి భారీ విగ్రహాలను మేము సృష్టించడం జరుగుతున్నది. ఎందుకనంటే మేము మన దేశంలోని ఉన్న దేవాలయాలు అన్నీ ఇప్పటి వరకు నిర్మించడం జరిగినది. నిర్మించడం అయిన తర్వాత అక్కడికి వెళ్ళి మాకు ఒక ఆలోచన వచ్చింది, పెద్ద భారీ విగ్రహం పెట్టాలి, పట్టణ ప్రజలు కూడా ఖైరతాబాద్ తీరులో మన వినాయకుడు ఉండాలి అని పట్టణ ప్రజలు కానీ పల్లెటూరు వాసులు కానీ గ్రామ ప్రజలు కానీ వాళ్ళ వినతితోని ఈ భారీ పెద్ద విగ్రహము పెట్టడం జరుగుతున్నది.
శ్రీ భారతీయ గణేష్ మండల్, చించర్వాడ, ఆదిలాబాద్, తెలంగాణ రాష్ట్రము. భారతీయ గణేష్ మండలు నేటికి 28 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 28వ సంవత్సరం నడుస్తుంది. అయితే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే పూరి జగన్నాథుడి రథయాత్ర అందరూ చూసి ఉంటారు. అక్కడ ఆలయాన్ని ఎవరు సందర్శించలేదో అలాంటి సెట్టింగ్ను మేము ఇక్కడ పెట్టడం జరిగింది. దీని వెనుక చాలా చరిత్ర ఉంది. ఒరిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథుని దర్శించడానికి కొన్ని కోట్ల మంది వెళ్తారు. అక్కడ మేము వెళ్ళకపోయిన ఈ సెట్టింగ్ చూసి ఇక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ ప్రజలు, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా దీన్ని వీక్షించి పూరి జగన్నాథుని గురించి తెలుసుకోవాలని ఆరాటపడతారు. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా అది చూసే అవకాశం దొరికింది. దాంతోపాటుగా బలరాముడు, తర్వాత సుభద్ర కూడా పక్కకే ఉన్నారు. ఓకే, ఈ పూరి జగన్నాథుని మేము చాలాసార్లు ఓన్లీ టీవీలోనే చూడడం జరిగింది, యూట్యూబ్లో పాటలు అవి చూడడం జరిగింది. కానీ ప్రత్యక్షంగా మేము ఇలా చేయాలని మా సభ్యులు ఎవరైతే భారతీయ గణేష్ మండలి సభ్యులు ఉన్నారో వారందరి ఆలోచన మేరకే అందరి యొక్క ప్రతిఫలంతో ప్రోత్సాహంతో ఈరోజు మేము ఈ యొక్క భారతీయ గణేష్ మండల్ చించరవాడ ఆదిలాబాద్ నందు ఈ యొక్క పూరి జగన్నాథుని యొక్క సెట్టింగ్ ఏదైతే మండపం ఉందో సేమ్ అదేవిధంగా గర్భగుడి లాగా మేము సెట్టింగ్ చేయడం జరిగింది. అక్కడ పూరిలో ఒకటి ఏంటంటే, నేను ఒకటి చూసింది ఏంటంటే అక్కడ కుండలు ఎక్కడైతే ఆ కుండలలో వారి యొక్క ప్రసాదాలు చేస్తారో 7 కుండలు పెడతారు. 7 కుండల్లో కింది ఉన్నటువంటి కుండ ఏదైతే ఉందో అది ఉడకకుండా లాస్ట్ కుండ అది ఉడుకుతుందని ఒక ప్రత్యేకత మేము చదవడం జరిగింది. అది ఇప్పటికీ వింతనే. తర్వాత భోజన ప్రియుడని కూడా మేము ఈ యొక్క జగన్నాథుని అనుకున్నాము. ఆ యొక్క నైవేద్యాలు కూడా మేము ఈ శుక్రవారం రోజు ఆ 56 లేదా 108 నైవేద్యాలు కూడా స్వామివారికి సమర్పించి మా యొక్క భక్తిని చాటుతున్నాము. ఇదే విధంగా మన యొక్క రాష్ట్రము తర్వాత దేశం కూడా సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.